మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం సమైక్య కార్యాలయంలో 15వ వార్షికోత్సవ సమావేశంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే మురళీ నాయక్. ఈ సమావేశంలో మహిళలకు కుర్చీలు లేకపోవడంతో ఏర్పాట్లపైన వెలుగు అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసి సమావేశాన్ని వాయిదా వేశారు ఎమ్మెల్యే. ఎలక్షన్ల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజే మహిళలకు ఫ్రీ బస్సు మరియు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ లాంటి పథకాలు అమలు చేశాం. మీరు మాత్రం వార్షిక ఏర్పాట్లు సరిగా చేయకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు ఎమ్మెల్యే మురళీ నాయక్.
ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేద్దామని చెప్పి స్పెషల్ బస్సు మహిళలకు ఫస్ట్ మేము ఎలక్షన్లో గెలవగానే ప్రభుత్వం మేము ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ మినిట్ మీతో కోటీశ్వరులు చేస్తామని దృఢ సంకల్పంతో మనం ముఖ్యమంత్రి గౌరవ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మంచి దీక్షతో ఉన్నారు. అటువంటి ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దామని చెప్పేసి ఇక్కడ మహిళలకు ఒక దశ దిశ ఇచ్చి మనం పోదాం, వాళ్ళకి డైరెక్షన్స్ ఇద్దామనే ప్రక్రియలో భాగంగా ఇక్కడికి వస్తే లోపల చిన్న రూమ్లో ఏపీఎం గారు చిన్న రూమ్లో మీటింగ్ పెట్టి మహిళలు సగం మంది మహిళలు వెనక నిలబడి ఉన్నారు. అప్పటికి మా నాయకులు చాలామంది ఆ ఏపీఎం గారికి చెప్పడం జరిగింది, ఈ మీటింగు ఇది సభా స్థలం సరిపోదు, చాలామంది మహిళలు ఉన్నారు, బయట ఒక చిన్న టెంట్ పెట్టి చిన్న ప్రోగ్రామ్ లాగా చేయండి అంటే లేదు సరిపోద్ది సరిపోద్ది అన్నారు. ఏదో ఆయన ఆలోచన ఏంటంటే మీరు వస్తే రండి, చేస్తే చేసుకోండి, పోతే పోండి అన్నట్టుగానే ఆయన ఆ ఫీలింగ్ అట్లా కనిపిస్తూ ఉంది. కాబట్టి సరే చూద్దాం, మంచిగా అయినప్పుడు వద్దామని చెప్పేసి మళ్ళీ రేపన్నా ఎల్లుండన్నా ప్రోగ్రామ్ నేను తప్పక వస్తే ఎక్కడున్నా కూడా ప్రోగ్రామ్ మాత్రం మళ్ళీ వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేసి వాళ్ళకి ఇచ్చే
ప్రధానంగా మిగతా మహిళలు నిలబడ్డారు అనేది ఒక అదేనా సార్?
మహిళలు కదా, అబ్బా రూమే చాలా కంజెస్టెడ్గా ఉంది, చాలా మంది మహిళలకు సరిగ్గా వాళ్ళకు ఫెసిలిటీస్ లేకపోవడం, నిజంగా సగం మంది మహిళలు వెనకాల నిలబడ్డారు. మీ కుర్చీలు ఉన్నాయా? ప్రెస్ వాళ్ళకి ఇంత పెద్ద ప్రోగ్రామ్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక ప్రోగ్రామ్ చేసి మహిళలను ఎలివేట్ చేద్దామనే ప్రక్రియలో భాగంగా ఈ ప్రోగ్రామ్ చేసినప్పుడు ప్రెస్ వాళ్ళు అయితే వచ్చి కూర్చోవాలా లేదా? అందుకే నేను రేపుగా
ప్రోగ్రామ్ అంటే ఇంత పెద్దగా పెట్టుకుంటామని అనుకోలేదు సార్. కాకపోతే సార్
ఒకటి చెప్పనా, ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే పెద్ద ప్రోగ్రామ్ అన్నట్టే.
అదే సార్, అయితే మాకు ఎమ్మెల్యే గారు వస్తున్నారని రీసెంట్గా చెప్పారు సార్.
రీసెంట్గా నా టైము 5 రోజుల క్రితం నా దగ్గర టైం తీసుకున్నారు. అంటే నేనేమన్నా అంటే సరే మీరే చేసుకోండి, లేదు సార్ మీరు రావాలి అంటే నేను ఇవాళ యాక్చువల్గా నాకు హైదరాబాద్ సచివాలయంలో పని ఉంది, కానీ మీరు ఇక్కడ ఇంత మంచి పెద్ద ప్రోగ్రామ్ మహిళలకు పెట్టిరని చెప్తే నేను పొద్దున్నే 5:30కు లేచి వచ్చింది ఇవాళ.
అదే సార్ ప్రోగ్రామ్ పెద్దగానే కానీ సార్
అదే సార్, మేము ఎంతో సంతోషంగా మిమ్మల్ని ఆహ్వానించినాం.
ఆమనించుకోవాలనుకున్నాము
కాకపోతే
అందుకే రేపు కానీ ఎల్లుండి కానీ
సార్.
మీరు ఇలా
ఇప్పుడు ఈరోజు
ఇంకా వినండి,
వెళ్ళిపోతే మేము బాధపడతాం సార్.
మేడం గారు, సార్ వచ్చి
ఇంకా సంతోషంతో మీరు రేపు పొద్దున పెట్టండి, నేను మళ్ళీ వస్తాను.
సార్
సార్ ఇప్పుడు ఫంక్షన్ వాళ్ళతో పెట్టు సార్,
10,
ఒక 2 అవర్స్ టైం అయింది సార్.
మనం చేస్తాం అక్కడికి ఫంక్షన్ వాళ్ళు పోదాం
మేము.
మేడం,
నేనేమంటున్నా
5
సార్ వచ్చి 10 గంటలకు
అట్లా మార్చకు.
నిమిషాలలో పోతాం
కరెక్ట్ అన్న టైంకి వచ్చిండు. 2 గంటల ముందు వచ్చి మీ సారు చెప్పినాం మేము.
నేను 10:30కు వచ్చి కూర్చున్నా, నేను 10:30 నా టైం తీసుకున్నారు తెలుసా మీకు.
సార్. ఇక్కడ టెంట్ వేయటం చాలా తప్పు అయిపోయింది.
గంట సేపు ఈడ వెయిట్ చేసినామమ్మా.
గంట సేపు వెయిట్ చేసి టైం కొరకు రావాలి, ఎందుకంటే హైదరాబాద్ రావడం మధ్యలో ఇరుక్కోపోతానేమో ట్రాఫిక్లో అని చెప్పి పొద్దున్నే లేచి 10:30కు అవుట్స్కర్ట్స్లో ఉండి గంటన్నర 2 గంటలు వెయిట్ చేసి వచ్చిన.
సార్ వచ్చిపోయిందంటే
మహిళల మీటింగ్ అని గంట సేపు వెయిట్ చేసిండు సార్.